నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. నాతో పాటు వీడియోలో అనిల్ కూడా జాయిన్ అయ్యిండు. కేటీఆర్ పర్సనల్ PA Tirupati అరెస్ట్ కు రంగం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. గతంలో 2020లో టిఎస్పిఎస్సి పేపర్ లీక్ కి సంబంధించినటువంటి అంశంలో బండారు తిరుపతి పాత్ర ఉందనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడ్డది. ఆఖరికి ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీకి పిసిసిగా పనిచేసిండు. ఆయన పిసిసిగా ఉన్నప్పుడు పలుమార్లు ప్రెస్ మీట్ లో కూడా చెప్పినటువంటి ఆ సన్నివేశాన్ని మనం చూస్తాం.
అవును,
అనేక మార్లు చెప్పిండు. ఎవరైతే తిరుపతి అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ తిరుపతి వాళ్ళ డిస్టిక్ లో సుమారు 100 మంది ఎగ్జామ్స్ రాస్తే ఆ 100 మంది పైచిలుకు మందికి, వాళ్ళ డిస్టిక్ లో ఉన్నటువంటి 100 మంది పైచిలుకు ఇంకా చాలా మందికి 100 మార్కులు వచ్చినాయట.
100కు దాటి వచ్చింది, 100 పైన వచ్చింది.
గ్రూప్ 1 కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ లో వాళ్ళ ఊర్లోనే ముగ్గురు రాసిరట.
అవు
ముగ్గురు రాస్తే ముగ్గురికి కూడా 100 మంది మార్కులు వచ్చినాయని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో చెప్పినటువంటి మాట.
అవు
సో ఇప్పుడు హైదరాబాద్ కి కొత్త సిపి వచ్చింది. ఆ సిపి పేరు సివి ఆనంద్.
సిపిఆర్.
అయితే సివి ఆనంద్ ఇప్పుడు ఓవైపు పేపర్ లీక్ కి సంబంధించినటువంటి అంశంలో, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి అంశంలో దూకుడు ప్రదర్శించేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరి కోరి సిపిని పెట్టిండు.
అవును,
ఫోన్ ట్యాపింగ్ లో రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ అయింది. వాళ్ళ ఇంటి పక్కనే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి సెంటర్లు పెట్టినారు, ఎక్విప్మెంట్స్ పెట్టి పెద్ద ఎత్తున సర్వర్లు పెట్టి ఆయన ఫోను, వాళ్ళ భార్య ఫోను, వాళ్ళ పిల్లల ఫోను, వాళ్ళ అల్లుడి ఫోను, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ పర్సనల్ వ్యవహారాలను కూడా వినే ప్రయత్నం చేస్తానట.
ఎక్విప్మెంట్స్ పెట్టారు. అవును
ఆఖరికి ప్రతిపక్ష పార్టీ నేతలను అధికార పార్టీలోకి లాగుదామనే ఆలోచనలో కూడా ఉంటుండేనట.
అవును
రేవంత్ రెడ్డి పైన అనేక కుట్రలు పండిలనే ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున రాధాకిషన్ రావు కన్ఫెక్షన్ స్టేట్మెంట్ వచ్చినాయి.
అవును.
అవన్నీ కూడా మనం విన్నాం. తర్వాత టీఎస్పీఎస్సికి సంబంధించిన పేపర్ లీక్ విషయంలో రేణుక అనే అమ్మాయి కోసం ప్రవీణ్ అనేటటువంటి ఒక అబ్బాయి, ఆయన ఈ ప్రవీణ్ అనేటువంటి టీఎస్పీఎస్సీలోనే ఆ బోర్డులోనే పనిచేస్తాడు.
ప్రవీణ్ అనే వ్యక్తి.
వాడు పేపర్ లీక్ చేసి అమ్మాయికి వాట్సాప్ చేసిండట. ఆ అమ్మాయి వేరే వాళ్ళకి సర్క్యులేట్ చేసింది. ఈ సర్క్యులేషన్ వెనకాల ఉన్నటువంటి తతంగం అంతా కేటీఆర్ వాళ్ళ PA కేటీఆర్ పాత్ర కూడా ఉందనే చర్చ వినబడ్డది. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి మాటలు కాదు, గతంలో పీసీసీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, ఆఖరికి ఆయన మాట్లాడినటువంటి మాట కూడా స్టిల్ ఇంకా సోషల్ మీడియాలో కంటిన్యూ అవుతున్నది. పెద్ద ఎత్తున చర్చాంశికంగా మారింది. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ వాళ్ళ PA అరెస్టుకు లైన్ క్లియర్ అనే చర్చ వినబడుతున్నది. ఏ టైంలో అన్నా ఎంక్వైరీ చేయవచ్చు. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ సంబంధించిన అంశంలో కొంత ఇబ్బందికరమైన వాతావరణమే ఎదుర్కోవచ్చు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. ఒకసారి యా
ఇంకోటన్నా ఏంటంటే టీఎస్పిఎస్సి దాంట్లో చాలా నిబంధనలు ఉంటాయి. ఒక ఎంప్లాయీ కైనా ఎవరికైనా నిబంధనలు ఉంటాయి, కఠిన నిబంధనలు ఉంటాయి. ఆ కఠిన నిబంధనల వల్ల ఈయన ఏం చేసిండంటే అక్కడ ఎటువంటి పేపర్ లీక్ చేయకుండా ఉండడానికి చాలా నిబంధనలు ఉంటాయి. ఈయన ఏం చేసిండంటే కేటీఆర్ వాళ్ళ PA phone చేస్తూ ఫోన్ మాట్లాడతావా అనుకుంటే ఈయన ఏం చేసిండు, ఆ తిరుపతి, ఆయన తిరుపతి ఉన్నాడు, తిరుపతి అని మాట్లాడించే ఈ ప్రవీణ్ అనే వ్యక్తి, అట్లా పేపర్ లీకేజ్ అయింది అనమాట. అక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు, అందరు చూస్తున్నాగానే ఈయన మూతవారు ప్రవీణ్ అనే వ్యక్తి ఫోన్ చేపించేసి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి పేపర్లు తీసుకొని పేపర్ లీకేజ్ కి ప్రధాన కారకుడు A1 గా గుర్తించడం అయితే జరిగింది. ఆయన ఇప్పటి వరకు కూడా A1 గా గుర్తించినా కానీ
ఫస్ట్ ప్రవీణ్, సెకండ్ తిరుపతి అనే ఒక అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పినారు, గతంలో మాట్లాడారు.
చెప్పారు. అవును
ఇంకోటి జగన్ అని ఉంటాడు, జగన్ అనే వ్యక్తి ఉంటాడు.
అవును,
ఈ జగన్ అనే వ్యక్తిని కూడా నేను మీకు బ్రీఫ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించే ప్రయత్నం చేస్తా. అంటే వీళ్ళు పకడ్బందీగా వీళ్ళే ఉండడం మేము చెప్పం, కానీ గతంలో రేవంత్ రెడ్డి గారు ఆరోపించినటువంటి ఆరోపణలకు సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం, మళ్ళీ గుర్తు చేస్తున్నాం.
పిసిసి అధ్యక్ష ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడిన మాటలు కూడా ఇందాము.
ఎస్, అంతకంటే ముందు హైదరాబాద్ కి సంబంధించిన కొత్త CP CV Ranganath, CV Anand, sorry Ranganath మన సిపి అంటే వరంగల్ సిపికి వస్తుంది మనకు.
Anand.
ఆనంద్ గారు ఆయన వచ్చే ప్రయత్నం చేసిండు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిండు. రేవంత్ రెడ్డి అనేక టాస్క్ అప్పగించిండట, చాలా పెద్ద పెద్ద టాస్క్లు ఉన్నాయి, మామూలు టాస్క్లు కాదు. ఆ టాస్కులు గనక సివి ఆనంద్ నిర్వహిస్తే ఒక్కొక్కని చెడ్డీలు వలుగుతాయి, అంతంత పెద్ద టాస్కులు ఉన్నాయి.
అవు
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము, డ్రగ్స్ దందా, మొత్తం అన్ని కూడా ఆయన చేతిలో పెట్టినారు.
ఈ పేపర్ లీకేజ్ సంబంధించిన దాన్ని కూడా చేతికే పోయింది కాబట్టి
సంబంధించిన వ్యవహారం కూడా మొత్తం ఆయన చేతిలోకే, ఇవన్నీ కూడా ఆయన చేతిలో పెట్టే ప్రయత్నం చేసినారట. ఇప్పుడు క్రైమ్ ని తగ్గించేటటువంటి పనిలో సివి ఆనంద్ కనబడుతున్నాడు. కాబట్టి ఒకసారి కేటీఆర్ వాళ్ళ PA ఆ ఫోటోలు కూడా మీకు చూపిస్తా. ఈ పెద్ద మనిషే కేటీఆర్ వాళ్ళ PA, ఈయన పేరు తిరుపతి, తిరుపతి బండారి, బండారి తిరుపతిని.
బండారి.
ఈ తిరుపతి ఏం చేసిండు, ఈయన మొత్తం పేపర్ లీక్ లో కీలక పాత్ర ఉంది, ఈయనే పాత్రధారి సూత్రధారి అనేటటువంటి అంశాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడిండు. ఈ తిరుపతి కథ ఎట్లుంటది అంటే కొంతమంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తారండి, కొంతమంది వాళ్ళు మాట్లాడిందంటే ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తే ఈ సారే లేపుతారట కేటీఆర్ ఫోన్లు కూడా.
అవును, ఈయన ఎమ్మెల్యే. అవు
ఈయన ఫోన్ చేసి కేటీఆర్కి ఏమని చెప్తే ఇయ్యాల, ఒకవేళ ఇవ్వకపోతే ఉత్తకతే. ఇంకోటి ఏం తెలుసా, ఎమ్మెల్యేలకు చిన్న చిన్న పనులు కావాలంటే ఈయన చెప్తే అయిపోతుందట.
జూనియర్ ఎమ్మెల్యే అంటారు కదా, జూనియర్ ఎమ్మెల్యే జూనియర్ మినిస్టర్ కూడా అంట అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు.
ఓ జూనియర్ ఎమ్మెల్యే అని పిలుస్తాడు ఈ సార్ను. ఈ బండారు తిరుపతి మొత్తం క్యాబినెట్ ఆ పేసీ మొత్తం మంత్రి పేసీ ఈయనే చూసుకునేదట. కేవలం కేటీఆర్ సార్ ఈ ఫైల్ ఉన్న సార్ అని అట్టుకున్న సంతకాలు పెట్టుడు అంతే, అంత మించి ఏం లేదు. మొత్తం ఈ పెద్ద మనిషే చూసుకునేదట కేటీఆర్ పేసీ మొత్తం కూడా. ఇది కూడా రేవంత్ రెడ్డి గారే చెప్పినారు, మనకేం పేద ముచ్చటేం తెలియదు.
పెద్ద ముచ్చటేం తెలియదు.
మీరు కావాలంటే యూట్యూబ్ లో రేవంత్ రెడ్డి అబౌట్ కేటీఆర్ PA అని వీడియోలు కొడితే యూట్యూబ్ లో గిన్ని వస్తాయి వీడియోలు, గిన్ని వీడియోలు వస్తాయి, మస్తు వస్తాయి వీడియోలు.
వస్తాయి
ఒక నాకు తెలిసి 2000 నుండి 3000 వీడియోలు యూట్యూబ్లో వస్తాయి, మస్తుగా ఉంటాయి వీడియోలు.
3000 పైన ఉంటాయి.
కాబట్టి ఒకసారి మీరు కొట్టే ప్రయత్నం చేయండి. కేసీఆర్ సార్తో దిగినటువంటి ఫోటో ఇది. ఈయనే తిరుపతి అంటే ఈయనే హస్తమే ఉందనే చర్చ వినబడుతుంది. అమ్మో ఎట్లా దిగిరు చూడు, ఎట్లా దిగిరు చూడు, పులులు ఇద్దరు, మా అన్నయ్య అంటుండు.
చేతులు వేసుకొని నవ్వుతుంది ఆ పులే.
సో ఈయన పేరు వినబడుతున్నది, ఈయన పైన ఎంక్వైరీ జరిగేటటువంటి అవకాశం ఉంది. గతంలోనే సిట్ ఏర్పాటు చేసినారు. అది అంటే టీఎస్పీఎస్సీ పేపర్లకు సంబంధించి సిట్ ఏర్పాటు చేసి సిట్టుతో విచారణ చేయించినారు.
అవును, సిట్ ఏర్పాటు చేసేసి. అవు
కానీ సిట్టు పైన కూడా ఆరోపణ చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో పీసీసీగా ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
అవునవును
సిట్టు కేటీఆర్ కు అనుకూలంగా పనిచేస్తున్నది, కేటీఆర్ వ్యవధిలోనే కొనసాగుతున్నది, కేటీఆర్ ఎట్లంటే అట్లా ఆట ఆడుతున్న సిట్ అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు.
అవును,
ఈ సిట్టు కూడా పనికిరాదని చెప్పిండు.
సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గవర్నమెంట్లు ఉన్నారో వాళ్ళ మాటనే వింటా ఉంది.
ఎస్
ఇక్కడ ఎవరైతే విద్యార్థులు ఏదైతే చెప్తా ఉన్నారో వాళ్ళ యొక్క నిరుపేద ఎవరైతే ఉన్నారో వాళ్ళని అసలు మాట వినట్లేదు.
ఎస్
ఎవరైతే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, వాళ్ళ ఒక ఆవేదన. ఎందుకంటే గ్రూప్ 1 కొట్టాలని కసి మీద చాలా మంది ఉంటారు అన్న.
ఇప్పుడు నువ్వు చూడు, ఎస్ వందలాది మంది, వేలాది మంది.
ఆ కసి మీద ఉన్న వాళ్ళు ఒకసారి పేపర్ లీకేజ్ అయిపోయింది అన్నట్టున్న అయోమయంలో బాగా రాసిన వాళ్ళు ఇంకోసారి రాయాలంటే రాయనికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మరి ఏ విధంగా వస్తుంది మళ్ళీ లీకేజ్ అన్న ఇబ్బంది ఉంటది.
ఎస్ ఇప్పుడు ఒక పాయింట్, ఈ దుర్మార్గుడు ఈ కేసీఆర్, కేటీఆర్ ఈ బ్యాచ్ అంతా వీళ్ళు ఓడిపోవడానికి కారణం ఎవరు అనుకుంటారు? నిరుద్యోగులే.
నిరుద్యోగుల ముమ్మాటికి నిరుద్యోగులు.
నిరుద్యోగులు చేయబట్టి ఈ పేపర్ లీక్లు దందాలు చేయబట్టి మొత్తం కథ కొలాప్స్ అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ. సో ఈయనే బండారు తిరుపతి, ఈయన పేరే ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఒకసారి వాళ్ళ కేటీఆర్ PA ఊరికి సిట్, వాళ్ళ ఊరికి పోయి మరి సిట్ అక్కడ పెద్ద ఎత్తున ఎంక్వైరీ చేసిన పరిస్థితి సంథింగ్.
సిట్ ఏప్రిల్ 4 2023 రోజు చేసి 2023
ఎస్ అవును చేసినారు. ఏప్రిల్ 4, 2023లో వాళ్ళ ఇంటికి పోయి మరి ఆ పూర్తి స్థాయిలో సిట్ ఏర్పాటు చేసి వాళ్ళ ఇంటిలో విచారణ కూడా జరిగినటువంటి పరిస్థితి.
కాదన్న. ఇప్పుడు మా రూమ్ లో కూడా ఉన్నామన్న, ప్రిపేర్ అయ్యేటోళ్ళము 8 మంది ఉన్నాము, ఒకరే ఒకరు క్వాలిఫై అయ్యారు.
ఎస్ ఎస్
ఒక ఊర్లో ముగ్గురు రాస్తే ముగ్గురికి 100 పైన ఎట్లా వస్తాయి?
వస్తాయని చెప్తున్నారు, వచ్చినాయని చెప్తున్నారు, మళ్ళీ 100కు పైన డిస్ట్రిక్ట్ మొత్తం వచ్చిందని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవమో కాదో మనకు తెలియదు, కానీ కొంత వినబడుతున్న అంశం. ఇట్లా దిగేది ఫోటోలు, అన్నయ్య ఇట్లా ఫోటోలు దిగేది
ఈ ఫోటోలు పెట్టించుకొని మళ్ళా బయట కూడా ఇప్పుడు PA అంటే ఎవరు తెలియదు కదా అన్న.
అంతే కదా.
ఇగో ఇట్లా దోస్తాను మా దోస్తాను మామూలుగా లేదన్నట్టుగా
మొత్తం అన్నయ్య అన్నయ్య ఏడ పోతే ఆడికి పోతాడట. కేటీఆర్ ఎక్కడికి పోతే అన్నయ్య అక్కడికి పోతాడు. రామన్నయ్య వేర్ అక్కడే తిరుపతి, వీళ్ళిద్దరు ఆయనే ఉంటారు.
ఇవన్నీ
తర్వాత జగన్ అని చెప్పుంటాడు అటు ఒక ఆయన, మరి ఈయనో కాదో నాకు తెలియదు, జగన్ అని అంటారు, ఈయనకు కావాలనే పదవి ఇచ్చారని చెప్తున్నారు. సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వ్యక్తి అట బీఆర్ఎస్ జగన్ అని చెప్పి. అయ్యో ఒక్క నిమిషం,
బీఆర్ఎస్ అనేసరికి ఇట్లా పోతుంది.
బీఆర్ఎస్ జగన్ మరి అరెస్ట్ అవుతారుగా, మరి వాళ్ళు ఎట్లుంటుంది కథ. ఇగో ఇగో వయమ్మో, ఈ జగన్ అన్నట్టు ఈయనే బీఆర్ఎస్ పార్టీ. ఈయన నెంబర్ నా తాన కూడా ఉన్నది, ఒకటే లింకులు పంపుతాడు, ఒకటే పంపుతాడు లింకులు నాకు పంపుతాడు, ఒకటి ఒకటి ఓపెన్ చేయమని చెప్పి.
ఏమని ఏమని
జగన్ అంటే ఈయనట, జగన్మోహన్ రావు, ఈయనకు ఏదో పదవి ఇచ్చిర్రు.
జగన్మోహన్ రావు అంట.
ఇగో జగన్ అన్నయ్యకు ఏదో పదవి ఇచ్చారు, సోషల్ మీడియా సంథింగ్ ఏదో టీఎస్పీఎస్సికి సంబంధించిన పేపర్ విషయంలో ఏదో సంథింగ్ ఏదో పదవి ఇచ్చినారు. ఈయన పాత్ర కూడా ఉందనేటటువంటి ఒక చర్చ వినబడ్డది. ఇది అంతా ఎట్టి వినబడ్డది ఏం కథ అనేది ఇగో మీకు ఈరోజు ప్రచారంలో కూడా ఉన్నాడు సారు జగన్మోహన్ రావు, కేటీఆర్ వీళ్ళిద్దరు ఇట్లా ఇట్లా అంటుండు, ఏ మొత్తం మనమే చేసినాం ఎస్ అని చెప్పి.
పేపర్ లీకేజ్
మొత్తం మనదే, అది ఘనత మనదే అని చెప్పి ఓసారి మీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు వినిపిస్తారు.
ఒకసారి విందాము.
రెండు వీడియోలు ఉన్నాయి, రెండు వీడియోలు.
అవును,
అది కూడా మేము సోర్స్ ద్వారా తెచ్చుకున్నాము. కానీ యూట్యూబ్ లో చాలా వీడియోలు ఉన్నాయి, అవి చూపిస్తే కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది కాబట్టి ఉన్న వీడియోలను చూపించే ప్రయత్నం చేస్తున్నాం. పాత వీడియోలను
గతంలో ఆయన టీఎస్పీఎస్సి దాని గురించి ఏదైతే చాలా మాట్లాడిండు, ఫైట్ చేసిండు అనుకో.
మస్తు మాట్లాడిండు చాలా. కేటీఆర్ అయితే పిచ్చి కుక్కలు అని తిట్టిండండి. ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డిని, బండి సంజయ్ని పిచ్చి కుక్క ఎవరు తిట్టింది ఎవరిని?
ఏమో ఇవల్లి తిట్టి ఏం మాట్లా
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి కుక్కలు అవుతున్నారు. నిజం చెప్పాలంటే ఏం చేయాలో అర్థమైతే అటు ఇటు తిరుగుతుర్రు,
అవు ముమ్మాటికి నిరుద్యోగుల దెబ్బకి పోయిన కుర్చీ
కుర్చీ పోయి అంత పిచ్చి పిచ్చి అయితే లేరు.
స్టడీ చైర్లతో పెట్టుకున్నారు. సీఎం చేయు ఖాళీ అయిపోయింది, ఆ రేవంత్ రెడ్డి వచ్చిండు.
సో ఒకసారి రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడినటువంటి ఆ మాట ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ స్టార్టింగ్ లో తను చెప్పినటువంటి మాట.
KTR PA Tirupati అనే ఎవరు ఉన్నారు, ఆయన కూడా పాత్ర ఉందని కొంత సమాచారం అందుతుంది. ఇది ఎంతమేర కరెక్ట్ ఒకసారి చెక్ చేయాలంటే కేటీఆర్ ముఖ్య మంత్రి కార్యాలయమే ఇందులో ప్రత్యక్షంగా ఉన్నది. కేటీఆర్ PA తిరుపతికి ఇందులో బాధ్యత ఉన్నది, భాగం ఉన్నది అని చెప్పి ఈరోజు వాళ్ళు చెప్తున్నారు. తర్వాత కరీంనగర్ జిల్లా మల్యాల మండలం 100 మంది గ్రూప్ 1 100 మార్కులు వచ్చినాయి. గ్రూప్ 1 పరీక్షలో 100 మందికి 100కు పైగా మార్కులు వచ్చినాయి. మాకు అందుతున్న సమాచారం మేరకు కేటీఆర్ IT శాఖ మంత్రి PA పేరు తిరుపతి, తిరుపతికి సంబంధించిన మండలం కరీంనగర్ జిల్లా మాల్యాల మండలం. అక్కడ 100 మందికి ఈ గ్రూప్ 1లో 100కు పైగా మార్కులు వచ్చినాయన్న ఆరోపణ కూడా ఎదుర్కొంటున్నారు.
ఎస్,
సో ఇవాళ మేము అనేది ఏంటంటే మాకు ఏం సమాచారం అందుతుంది, మేము మీడియాకు చెప్పిన వివరాలు ఏంటి అనే దానికంటే దీని మీద పారదర్శకమైన విచారణ జరగాలి. అందుతున్న సమాచారం కేటీఆర్ PA Tirupati.
అది వాళ్ళ PA తిరుపతి తిరుపతి అని 100 సార్లు అన్నాడు ఆయన.
ఆ విధంగా క్లియర్ గా అవు
ఇప్పుడే కాదు, ఆయన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టిండు.
అవును
ఆ తిరుపతి కూడా కోన్ కిస్గా గొట్టగాడు మొత్తం చేసినాక ఆ కేటీఆర్ కదా, కేటీఆర్ పేసీ మొత్తం, కేటీఆర్ పేసీ మొత్తం ఆయన నడుతున్నాడట.
PA అవు వాళ్ళ ఏదైతే ఇంకొక మాట కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే కేటీఆర్ సంబంధించిన కార్యాలయం నుండి ఆదేశాలు వచ్చినాయి, దానివల్లనే పేపర్ లీకేజ్ అయినట్టు క్లియర్ కట్ గా కూడా చెప్పినట్టు దాఖలాలు కూడా కనబడుతుంది.
వీళ్ళే చెప్పిరు. ఎస్,
మొత్తం పేషీని నడిపేది, మంత్రి గారి వ్యవహారాలను చక్కదిద్దేది తిరుపతి అనే PA.
ఆగో.
<laughs>
ఈ తిరుపతి వచ్చేసి మాల్యాల మండలంలో పోతారం, రాజశేఖర రెడ్డి వచ్చేసి మాల్యాల మండలంలో తాటిపల్లి, తిరుపతిని మాల్యాల మండలంలో పోతారు. వీళ్ళిద్దరు ఊర్ల మధ్యలో 7-8 కిలోమీటర్ల దూరమే ఉంది. వీళ్ళిద్దరు పాత మిత్రులు.
KTR PA Tirupati, A2 ముద్దాయి రాజశేఖర్ రెడ్డి, ఇద్దరు నిజామాబాద్ జిల్లా మాల్యాల మండలం పక్క పక్క గ్రామాలు, సారీ కరీంనగర్, జగిత్యాల జిల్లా, ఓల్డ్ కరీంనగర్, అదే అంతే కదా. అంటే ఇప్పుడు జగిత్యాల జిల్లాలకు వచ్చింది కదా, వన్ అండ్ సేమే కదా, సారీ. సో జగిత్యాల జిల్లా మాల్యాల మండలం పక్కన పక్కన గ్రామాలు 2017లో అవుట్ సోర్సింగ్ లో రాజశేఖర రెడ్డికి ఉద్యోగం ఇప్పించిందే తిరుపతి సూచన మేరకు కేటీఆర్ గారు ఉద్యోగం
టిఎస్పిఎస్సి దాంట్లో ఉద్యోగం ఇప్పించిందే మనోళ్ళంట.
అవు
అక్కడ ఎవరైతే A2గా రాజశేఖర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి జాబ్ ఇప్పించింది మనోళ్ళు. అరే జాబ్ ఇప్పించిన విశ్వాసం ఉండాలి కదా, ఆ విశ్వాసం చూపించి పేపర్ లీక్ చేసింది.
గదే కదా గంత
ఇప్పించింది రాజశేఖర రెడ్డికి. దీనికి సంబంధించి టిఎస్ తెలంగాణ కంప్యూటర్ సంబంధించిన వ్యక్తి జగన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో
జగన్. ఈ జగను చైర్మన్ అయినది కంప్యూటర్ ఏదో సంథింగ్ ఉంటుంది.
చైర్మన్ అంట.
ఈ జగన్ అన్నది అనుకుంటా, ఈ జగనే ఉన్నాడు, మరి పెద్ద జగన్ ఎవరు లేరు.
ఈ జగన్, ఆ జగనే,
ఇప్పటిదాకా మీకు జగన్ అన్నని చూపించిన కదా, ఈ జగన్ అన్నే కావచ్చు.
ఈ జగన్
ఎందుకంటే జగన్ అన్న నేను ఒక్కైనా ఉన్నాడు, ఆయన నంబర్ కూడా నా తాను ఉన్నది, అది నేను చూపిస్తాను మీకు. ఆ జగన్ అన్న ఉన్నాడు నా తాన. ఇది బ్యాక్ పోయి ఫ్రంట్ అయితే కథం అయ్యి కదా, మళ్ళీ వాట్సాప్ మళ్ళీ వెయిట్ చేయాలి మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళ కోసం.
కథ మళ్ళా.
ఇట్లా కొంత ఆగం. జగన్ అన్నయ్యదిగో జగన్మోహన్ టీఆర్ఎస్ సోషల్ మీడియా, ఇదో రోజు పంపుతాడండి నాకు, రోజు రోజు పంపుతూనే ఉంటాడు, ఒకటే మెసేజ్లు మెసేజ్లు పంపుతాడు. మరి ఏం చేయాలో ఏమో నాకు అర్థం కాదు. కానీ ఇగో ఇగో ఇయ్యాల కూడా 99కు పంపింది, ఇయ్యలేదు ఇక ఇయ్యలేదు. ఈయన ఏదో బీఆర్ఎస్కి అంత నెగిటివ్ నెగిటివ్ మాట్లాడుతుండు, ఆగమాగం అవుతుందని పంపించడే పని చేసిండు. గట్లున్నది అన్నట్టు కథ, జగన్ అన్న కథ.
అంటే మరి మీడియా మిత్రులు అందరూ పంపిస్తా ఉన్నాడు అనమాట, మీ జస్ట్ గొప్ప పనులు ఇవి ఇవి అని అన్నట్టు.
ఏం పాడో ఇక చేతులు చేయరి మా గురించి చేయరి మంచిగా.
మొత్తం పేషీ
మీ దాకా వచ్చింది అనుకుంటుంది. ఒక్క నిమిషం,
నీవు అట్లా పోతలేదే
జగిత్యాల జిల్లా, ఓల్డ్ కరీంనగర్, అదే అంతే కదా. అంటే ఇప్పుడు జగిత్యాల జిల్లాలకు వచ్చింది కదా.
ఒక్క నిమిషం గురించి జర్రా టైరో ఇట్లా పోదా ఇది.
ఇది. ఓకే.
గారు ఉద్యోగం ఇప్పించింది రాజశేఖర రెడ్డికి. దీనికి సంబంధించి టిఎస్ తెలంగాణ కంప్యూటర్ సంబంధించిన వ్యక్తి జగన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి అతనికి ఉద్యోగం ఇప్పించి, ఉద్యోగంలో అతనికి ప్రమోషన్ ఇప్పించి, అతన్ని తీసుకొచ్చి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లా కేటీఆర్ ఆఫీస్ నుంచే మొత్తం వ్యవహారం జరిగింది.
అది
కేటీఆర్ గారు PA Tirupati పూర్తి స్థాయిలో కేటీఆర్ మీద సూచనలు చేసి ఒత్తిడి చేసి ఈ రాజశేఖర్ రెడ్డికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించింది కేటీఆర్ ఆఫీస్ నుండి. దీంట్లో ప్రత్యక్షంగా కేటీఆర్ గారికి
ఏమైంది?
డౌన్లోడ్ కాలేదు
ఇది వాళ్ళ ఈయన కేటీఆర్ పేరు చెప్పనిత్తలే మరి
ఉంటుంది మరి, రామన్న అంటే ఉంటుంది అనుకుంటున్నా. సో ఈ విధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు.
ప్రయత్నం చేసిర్రు.
ఈ విధంగా చెప్పిండు అన్నట్టుగా ఇట్లా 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 చేసిండు.
అంటే ముగ్గురు
మొత్తం
ఏ ఇంకా మస్తు గుర్రు వాళ్ళ పేర్లు మనకు కొంత ఇబ్బందికరంగా ఉంది, వస్తలేదు కానీ.
ప్రవీణు, రేణుక, రాజశేఖర్, ఈ జగను,
కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులకు ఈరోజు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలలో అత్యధికంగా మార్కులు వచ్చినాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరగాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా 100 మందికి పైగా మార్కులు గ్రూప్ 1లో వచ్చిన వాళ్ళందరి వివరాలు ప్రభుత్వం బయట పెట్టాలి. ఈ రోజు ఈ విచారణ పారదర్శకంగా జరగాలి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కుంభకోణంలో మంత్రుల పాత్ర, కమిషన్ చైర్మన్, సెక్రటరీ పాత్ర లేదు అని ప్రభుత్వం నిరూపించుకోవాలంటే ప్రభుత్వం తక్షణమే గ్రూప్ 1 పరీక్షలలో 100 మార్కులకు పైగా మార్కులు తెచ్చుకున్న వాళ్ళ పూర్తి వివరాలు ప్రభుత్వాన్ని విడుదల చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
రైట్. టిఎస్పిఎస్సి కమిషన్ చైర్మన్ ఎవరు ఉండే గతంలో?
మహేందర్, అప్పుడు గతంలో, ఇప్పుడైతే మహేందర్ రెడ్డి పెట్టారు.
ఎస్, ప్రభాకర్ రావు సంథింగ్ ఎవరు ఉండే.
గతంలో ఆయన ఆంధ్రకు సంబంధించిన ప్రభాకర్ సంథింగ్ ఉండే.
ఆయన అయితే అసలు మనిషియో కాదో కూడా అర్థం కాదు.
అసలు ఆయన ఆంధ్ర
100 సార్లు ఇచ్చారు ఆయనకు దరఖాస్తు, సార్ చేయండి సార్ చేయండి సార్ అని చెప్పి.
చేయండి సార్, అవు చేయండి చేయండి,
ఆఖరికి కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయినాక ఎవరికి చెప్పకుండా రాజీనామా చేసి వెళ్ళిపోయింది ఆయన, ఎవరికి చెప్పకుండానే.
అవు చెప్పకుండా ఎట్లా అర్థమైపోయింది అక్కడ.
కాబట్టి ఇప్పుడు టిఎస్పిఎస్సి గతంలో ఉన్నటువంటి చైర్మన్ పైన ఎంక్వైరీ చేయాలా, కేటీఆర్ PA పైన ఎంక్వైరీ చేయాలా, జగన్ పైన ఎంక్వైరీ చేయాలా, ఇంకెవరు ఉన్నారు కదా ఆయన రాజేందర్ పైన ఎవరు అన్నారు కదా,
ప్రవీణ్ పైన ఎంక్వైరీ చేయాలా, రేణుక రాజ్ కుమార్ రాజ్ కుమార్
రాజకుమార రాజశేఖర్ ఏదో చెప్పిండు, ఆయన పైన కూడా ఎంక్వైరీ జరగాల.
రాజ్ కుమార్ చెప్పారు.
కానీ ఇప్పుడు కేటీఆర్ పిఏని ప్రధానంగా టార్గెట్ పెట్టేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో వదిలేటటువంటి అవకాశం కనబడట్లేదు.
అయితే
సో సిట్టును పెట్టిన గతంలో, సిట్టు గతంలో చేసేటటువంటి విచారణ కాపీ కూడా తీసుకునేటటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురయ్యే సిచ్యువేషన్ ఉన్నది. సో కేటీఆర్ PA ఏ టైం అయినా అరెస్ట్ కు రంగం సిద్ధం కావచ్చు అనేటటువంటి కోణం కూడా కొంత వినబడుతున్నటువంటి పరిస్థితి.
ఒకవేళ తిరుపతికి ఎలా అరెస్ట్ అయితే ఉంటే ఎక్కడైతే తీగ తాగితే డొంక వచ్చినట్టు మొత్తం ఒకటేనికి ఒకటి వచ్చే దాఖలాలు కూడా కనబడతా ఉంటాయి, అవకాశాలు చాలా వరకు ఉంటాయి.
అవకాశం ఉంటది. ఎస్ ఎస్
కాబట్టి గతంలోనే ఆయన ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పుడే చాలా ఫైట్ చేసిండు గ్రూప్ 1 గురించి, కాంపిటేటివ్ ఎగ్జామ్ గురించి.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఎస్ ఖచ్చితంగా ఇబ్బందికరమైన
ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ఇంకా ఫైట్ చేసే ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి.
ఎందుకంటే ఇప్పటికే కొంతవరకు అయితే నిరుద్యోగుల నుండి చాలా వ్యతిరేకత కొంతవరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మూట కట్టుకుంటా ఉంది.
ఎదురు కావచ్చు.
ఆ వ్యతిరేకతను ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి, ఎందుకంటే స్థానిక ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి ఈ విచారణ చేపట్టేసిన తర్వాత గతంలో మీకు అన్యాయం జరిగింది కదా గ్రూప్ 1 ద్వారా, ఆ అన్యాయాన్ని ఈ వ్యక్తి చేసిండు అని చూపించే ప్రయత్నము, ఆ వ్యక్తి ఎవరు డైరెక్ట్ ఇండైరెక్ట్ కేటీఆర్ ని చూపించే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు కూడా తెలుస్తా ఉంది.
ఒకవేళ నిజమైతేనే ఎంక్వైరీ మొత్తం అయిపోయిన తర్వాతనే, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎంక్వైరీలు చేసిర్రు, కేసీఆర్ చేయించిండు అని చెప్పి చెప్పిర్రు.
నిజమైతేనే అయిపోయినాకనే
ప్రభాకర్ రావు ఇంకా దొరకలే కాబట్టి ఇంకా స్టేట్మెంట్ పూర్తిస్థాయిలో రికార్డ్ కాల. కానీ ఇప్పుడు సివి ఆనంద్ తెరపైకి తీసుకొస్తాడు. ఇప్పుడు ఉంటుంది కథ, అస్సలు కథ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఫోన్ ట్యాపింగ్ దందా కూడా. కాబట్టి ఫోన్ ట్యాపింగ్, పేపర్ లీక్ రెండు కూడా సివి ఆనంద్ చేతిలో పెట్టినటువంటి పరిస్థితి. ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి తీసుకొచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉంది. స్పెషల్ కార్యక్రమాలు ఆయనతో చేపిస్తామనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి.
అన్న ఈ విషయంగా గవర్నమెంట్ కూడా మనం ఇంకొక విషయం చెప్పాలి టీజీపీఎస్సీ తరఫున, ఎందుకంటే నేను కూడా ఒక ఆస్పిరెంట్స్ గా ఉన్నాను కాబట్టి ఏదైతే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది అన్యాయం ఆ విధంగానే కొనసాగుతా ఉంది. ఒక ఆంధ్ర అధికారి మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన నియమించడం కరెక్ట్ కాదని ఇంత ముందుకే ధర్నాలు చేసిన మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఆయన పెట్టేసిండు. అది పోని ఏదైతే గ్రూప్ 4 కు సంబంధించిన మొత్తం అయిపోయిందన్న, గ్రూప్ 4 సంబంధించిన మొత్తం ఇక ఫైనల్ స్టేజ్ లో ఉంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అయిపోయిన నేపథ్యంలో మళ్ళీ హైకోర్టు స్టే ఇచ్చిందన్న. అది కూడా మళ్ళీ అన్యాయం జరుగుతూ ఉంది. ఇప్పటివరకు అన్ని గ్రూప్ 1 పోయింది, గ్రూప్ 2 పోయింది, ఆ విధంగానే గ్రూప్ 4 అన్నా వస్తుంది, ఇక జాబులు చేసుకుందాం, రేపో మాపో జాబులకు ఎక్కుదాం అంటే ట్రాన్స్జెండర్లకు సంబంధించిన ఏదైతే అక్కడ హైకోర్టులో ఫిర్యాదు ఉందో దాని మీద స్టే ఇచ్చేసి దాని మీద కూడా గవర్నమెంట్ కు చెప్పిందన్నమాట, అది ఏదో చూసుకున్న తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ చేయండి అని. ఇంతవరకు కూడా దాదాపుగా 2 నెలల నుండి వెయిట్ చేస్తా ఉన్నారన్న. ఇది ఏంటంటే మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి నేను గవర్నమెంట్ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఏదైతే గ్రూప్ 4 సంబంధించింది ఏదైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయినా కూడా 2 నెలల నుండి వెయిట్ చేస్తా ఉన్నారు. త్వరగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మీరు త్వరగా చేసి వాళ్ళకు ఒక అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే చాలా మంది ఆనందపడే వాళ్ళు, చాలా మంది తల్లిదండ్రులు కూడా ఆనందపడే వాళ్ళు చాలా మంది ఉంటారన్న.